ఇవన్నీ మన తెలుగు నాటక వికాసానికి ఎంతో సేవలు చేసినటువంటి రచయితలు వీళ్ళందరూ కూడా గొప్ప గొప్ప వాళ్ళు. వీళ్ళు తొలితలం మనకి అసలు నాటక ప్రదర్శన అనేది ప్రారంభించింది మొట్టమొదటిసారి 1880లో కందుకూరి వీరేశలింగం గారు. ఆ తర్వాత వీళ్ళందరూ మనకి గయోపాఖ్యానం లాంటి నాటకాల, పద్య నాటకాలను, గొప్ప నాటకాలను మనకిచ్చి పల్లెటూళ్ళలో పామరుల నోటి మీద కూడా ఆ పద్యాలు నడయాడేలాగా గొప్ప వ్యవహారిక భాషలో మనకి నాటకాలు రాసినటువంటి వారు కందుకూరి వీరేశలింగం గారి దగ్గర నుంచి చిలకమర్తి గారు, తర్వాత గురజాడ అప్పారావు గారు మనకి ప్రత్యేకంగా కన్యాశుల్కం ప్రపంచంలోనే అత్యుత్తమమైనటువంటి నాటకంగా గుర్తింపబడినటువంటి నాటకం. మన తెలుగు సాంప్రదాయాల్ని, సంస్కృతిని, అప్పుడు ఉన్నటువంటి వ్యభిచార అనేటటువంటి ఒక దురాచారాన్ని, తర్వాత కన్యాశుల్కం అనేటటువంటి దురాచారాన్ని ఆయన ఖండిస్తూ రాసినటువంటి నాటకం కన్యాశుల్కం. శ్రీశ్రీ గారు కూడా ప్రపంచ సాహిత్య చరిత్రలోనే కన్యాశుల్కం చాలా గొప్ప నాటకం అని చెప్పి కీర్తించారు. అదేవిధంగా చందాల కేశవదాస్ గారు పరబ్రహ్మ పరమేశ్వర అని నాటక సాహిత్యానికి, నాటక సురభి లాంటి వాళ్ళందరికీ కూడా ప్రతి నాటక సమాజం కూడా ఒక ప్రార్థనా గీతాన్ని ఇచ్చినటువంటి మహాకవి చందాల కేశవదాసు గారు, కోలాచలం శ్రీనివాసరావు గారు, వీరు ఎన్నో పౌరాణిక నాటకాలని బళ్ళారి కేంద్రంగా తెలుగు నాటకానికి ఎంతో ఔన్నత్యాన్ని చేకూర్చినటువంటి వాళ్ళు. కాళ్ళకూరి నారాయణరావు గారు మొట్టమొదటి స్వతంత్ర ఉద్యమంలో మనకి సంఘ సంస్కరణ ఉద్యమం అవసరం, ఆ తర్వాతే మనకి స్వతంత్ర ఉద్యమం సక్సెస్ కావాలి అంటే అప్పుడు ఉన్నటువంటి దురాచారాలు, తర్వాత అవిద్య మూఢాచారాల నుంచి సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని సంస్కరించినప్పుడు కానీ మనం స్వతంత్రానికి సమాయత్తం చేయలేము అనుకుని రాజా రామ్మోహన్ రాయ్, ఈశ్వరచంద్ర విద్యాసాగర్, వివేకానందులు లాంటి వాళ్ళు మొట్టమొదటిగా ఓ పిలిపించినప్పుడు అప్పుడు కాళ్ళకూరి నారాయణరావు గారు లాంటి వారు గొప్పగా పూనుకుని సమగ్రంగా సంస్కరణోద్యమంతో మూడు నాటకాలు రాశారు. ఒకటి మధుసేవ, అంటే తాగుడు దుర్వ్యసనం వలన ఏ విధంగా కుటుంబాలు ఛిద్రమైపోతాయి అనేటటువంటి అదొకటి. తర్వాత వరవిక్రయం, వరకట్న, దీంతో ఎంతమంది స్త్రీల జీవితాలు అగమ్యగోచరం అవుతున్నాయి అని చెప్పి ఒక నాటకం వరవిక్రయం. తర్వాత మూడోది చింతామణి. అప్పుడు ఉన్నటువంటి వేశ్య ప్రవృత్తి వలన కుటుంబాలు ఏ విధంగా పునారిల్లిపోతున్నాయి అనేటటువంటి దృష్టిలో చింతామణి నాటకాన్ని, ఈ మూడు కూడా పద్య నాటకాలతో చాలా అమోఘమైనటువంటి రచన కాళ్ళకూరి నారాయణరావు గారు చేశారు. ఆ తర్వాత బలిజేపల్లి లక్ష్మీకాంత కవి సత్యహరిశ్చంద్ర నాటకాన్ని మరి తెలుగు వారికి అందించి ఇప్పటికీ సత్య హరిశ్చంద్ర సత్యం పలకాలి అనేటటువంటిది. ఎవరిని ఇన్స్పైర్ చేసింది అంటే సత్యహరిశ్చంద్ర మహాత్మా గాంధీ తన చిన్నతనంలో ఆ నాటకాన్ని చూసి నేను సత్యాన్నే పలకాలి, సత్యమే నా జీవితానికి శోధన అనేటటువంటి ప్రేరణ పొందడానికి కారణం సత్యహరిశ్చంద్ర ఆయన చూసినటువంటి నాటకం. అది ఒక నాటకానికి ఉన్నటువంటి చరిత్ర. మరి తొలి రోజుల్లో మనకి ఎలాంటి నాటకాలు, సంఘ సంస్కరణ తర్వాత మనకి ఎలాంటి నాటకాలు వచ్చాయంటే ఆ తర్వాత వచ్చినటువంటి స్వతంత్రోద్యమ నాటకాలు. స్వతంత్రోద్యమంలో అందరినీ ఉత్తేజితులను చేసి దేశభక్తి నెలకొల్పాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా మహానుభావులు ఎందరో నాటకాలు రాశారు. వాళ్ళలో ప్రముఖంగా మనం పేర్కొనదగినటువంటి వాళ్ళు మొట్టమొదట సోమరాజు రామానుజరావు గారని ఆయన ఒక ఆయన రాశారు. ఆ తర్వాత ఇంకా చూసేటట్లయితే మనకి స్వతంత్రోద్యమ నాటకాలు దామరాజు పుండరీకాక్షుడు గారిని బాగా పేర్కొనాలి. వారు మొట్టమొదట పాంచాల పరాభవం దగ్గర నుంచి గాంధీజీ మీద ప్రత్యేకంగా ఆయన జీవితం మీద ఆయన ఐడియాలజీని దృష్టిలో పెట్టుకొని గొప్ప నాటకాలు రాసినటువంటి తెలుగు వ్యక్తి దామరాజు పుండరీకాక్షుడు గారు. ఆయన అప్పుడు రాసినటువంటి డైనాసుర అనేటటువంటి ఏ విధంగా డయ్యరు అక్కడ స్వతంత్రోద్యమంలో పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళ పంజాబ్ దురంతాల్లో ఏ విధంగా కాల్చి చంపాడో డయ్యరు, దాన్ని నేపథ్యంగా తీసుకుని పాంచాల పరాభవం అనేటటువంటి నాటకాన్ని గొప్పగా రాసి స్వయంగా ఆయన పంజాబ్ వెళ్ళి అక్కడ జరిగినటువంటి అకృత్యాలన్నీ చూసి స్వయంగా నాటకాన్ని రాసినటువంటి వ్యక్తి ఆయన. అలా ఇంకా మనకి ఎందరో ఆంధ్రోద్యమాన్ని గురించి మనకు రాసినటువంటి వాళ్ళు, తెలుగు తల్లి రాసినటువంటి వేదాంత కవి, ఆయన రాసినటువంటి వేదాంత కవి నాటకంలోనే మొట్టమొదటిసారిగా అక్కినేని నాగేశ్వరరావు గారు బాలనటుడుగా స్త్రీ వేషంతో నాటకరంగ ప్రవేశం చేశారు. అలాంటి మహానుభావులు ఆంధ్ర ఉద్యమం కోసం, ఆంధ్ర రాష్ట్రం కోసం, తెలుగు వారికి ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని అనేక నాటకాలు రాసినటువంటి మహానుభావులు. అదేవిధంగా ఆ తర్వాత ఉద్యమ నాటకాలు మన వాసిరెడ్డి భాస్కర్ రావు, శంకర లాంటి మహానుభావులు ఉద్యమ నాటకాలు వారు వాసిరెడ్డి భాస్కర్ రావు వాళ్ళిద్దరూ కూడా మా భూమి నాటకాన్ని రాసి, అప్పుడే ముందడుగు అనేటటువంటి ఒక నాటకాన్ని రాసి జమీందారులు ఏ విధంగా అకృత్యాలు చేస్తున్నారు, కూలీలను ఏ విధంగా, రైతులను ఏ విధంగా దోపిడీ చేస్తున్నారు, దుర్మార్గంగా పీడన చేస్తున్నారు అనేటటువంటి ఇతివృత్తంతో మహత్తరమైనటువంటి నాటకాలు రాసినటువంటి మహానుభావులు వాసిరెడ్డి శంకర సత్యనారాయణ వాళ్ళు. ఆ తర్వాత సాంఘిక జీవితాన్ని తీసుకుని ఆత్రేయ గారి దగ్గర నుంచి గొప్పగా మధ్యతరగతి జీవితాన్ని ఎన్జిఓ నాటకంతో ఆత్రేయ గారు, అదేవిధంగా యుద్ధం వల్ల మానవ జాతికి జరిగేటటువంటి విధ్వంసాన్ని నాటకాల ద్వారా చిత్రీకరించినటువంటి ఆత్రేయ గారే చేశారు. ఆ తర్వాత మనకి ఇంకా చెప్పుకుంటూ పోతే రాజమన్నారు గారు, తర్వాత అనిశెట్టి, పినిశెట్టి, బోయి భీమన్న గారు పాలేరు అనేటటువంటి నాటకాన్ని, అంటే కేవలం పాలేరు కొడుకు పాలేరే కావాలా, చదువుకుని విద్యాధికుడై ఉన్నతమైనటువంటి జీవితంలో స్థిరపడకూడదా, కాబట్టి పాలేరులుగా మీ బిడ్డల్ని మీరు పాలేరులు చేయబాకండి, వాళ్ళకి విద్యా సుగంధాన్ని అందించి జీవితంలో వాళ్ళు పైకొచ్చేలా చేయండి అని ఆయన తన పాలేరు నాటకం ద్వారా ఇచ్చినటువంటి ఒక పిలుపుతో ఆ రోజు దళిత వర్గాలు తమ పిల్లల్ని పనులకు పంపడం మానేసి వాళ్ళని చదివించి విద్యాధికులను చేసి జీవితంలో స్థిరపడేలాగా చేయగలిగారు. అదేవిధంగా ఈయన రామారావు గారు అల్లూరి సీతారామరాజు నాటకాన్ని రాసినటువంటి వ్యక్తి పడాల రామారావు గారు. అల్లూరి సీతారామరాజు ఎవరు అంటే కేవలము ఒక దోపిడీదారు, కేవలం మన్యం ప్రాంతంలో దోచుకు తింటున్నటువంటి ఒక బందిపోటు దొంగ అని ఆయన్ని కాల్చేసి బ్రిటిష్ వాళ్ళు రికార్డు క్లోజ్ చేశారు. లేదు, ఆయన స్వాతంత్ర సమరయోధుడు, మన్యంలో గిరిజనుల కోసం పోరాటం చేసిన వాడని మొట్టమొదటి పరిశోధన చేసి అల్లూరి సీతారామరాజు మీద నాటకం రాసి ఇప్పటికీ యువకులు అల్లూరి సీతారామరాజుని ఈ రోజు భారతదేశం గుర్తించగలిగింది. ఆయన్ని మొట్టమొదటిసారిగా నాటకం ద్వారా ప్రజలకి ప్రతి పల్లెలోనూ ఆయన రాసినటువంటి అల్లూరి సీతారామరాజు నాటకాన్ని ప్రదర్శించారు. ఆనాటి యువతరంలో నటన ఆసక్తి ఉన్నటువంటి ప్రతి పిల్లవాడు, యువకుడు ఆయన పాత్రని అల్లూరి సీతారామరాజు ఏకపాత్రతో గొప్ప స్ఫూర్తి పొందారు. అలాంటి నాటకాలు మన చరిత్రలో ఎన్నో రాసినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి మన ఆయన. అదేవిధంగా నగ్నముని గారు మహాకవి, అందరికీ తెలుసు. ఆయన ఉన్నవ లక్ష్మీనారాయణ గారు రాసినటువంటి మాలపల్లి నాటకాన్ని ఏఆర్ కృష్ణ గారి దర్శకత్వంలో నగ్నముని గారు రచన చేసి ఆ నవలని నాటకీకరణ చేసి ప్రత్యేక జీవనాటకంగా ప్రదర్శించడం జరిగింది. ఆ తర్వాత మనకి ఇంకా చూసేటట్లయితే రంగూన్ రౌడీ రాసినటువంటి సోమరాజు రామానుజరావు గారు, అదేవిధంగా పల్లె జీవితాన్ని గొప్పగా తీసి ఒక పినిశెట్టి గారు కానీ, ఒక అనిశెట్టి గారు కానీ, అదేవిధంగా కొడాలి గోపాలరావు కానీ పల్లె జీవితాన్ని కళ్ళకు కట్టేలాగా రైతాంగ జీవితాన్ని ఏ విధంగా రైతులు గిట్టుబాటు ధరలు లేక ఏ విధంగా వాళ్ళు అప్పుల పాలై అవస్థల పాలవుతున్నారో అని ఆనాటి వ్యవసాయ రంగాన్ని గురించి కూడా గొప్పగా రాశారు. ఆ తర్వాత జంధ్యాల గారు, ఆ తర్వాత నటనారాయణ రాసినటువంటి గొప్ప వ్యక్తి మోదుకూరు జాన్సన్ గారు, ఎందరో సినిమా రంగం, నాటక రంగం నుంచి ఆత్రేయ గారి దగ్గర నుంచి ఎందరో మోదుకూరు జాన్సన్, రావి కొండలరావు గారు, అలా ఎన్ఆర్ నంది, అదేవిధంగా ఇంకా చెప్పుకుంటే అనిశెట్టి గారు, పినిశెట్టి గారు, ఎందరో మహానుభావులు, ఆఖరికి బుర్రకథ పితామహుడు అయినటువంటి నాజర్ గారు కూడా ఆసామి అనేటటువంటి గొప్ప నాటకాన్ని రాసి మనకు అందించారు. అదేవిధంగా సినిమా రంగానికి వచ్చినటువంటి పరుచూరి వెంకటేశ్వరరావు గారు, ఆయన గొప్పగా నాటక రచయితగానే ముందు వచ్చి సమాధి కడుతున్నాం చందాలు ఇవ్వండి గొప్ప రాజకీయ నాటకం రాసినటువంటి మహానుభావుడు. తెలుగులో గొప్పగా ప్రయోగం చేసినటువంటి ఎన్ఆర్ నంది, మరో మొహంజదారో, ఇలా మన నాటకాలు, మన నాటక సంపద గురించి చెప్పుకుంటా పోతే ఎన్ని అయినా అత్యుత్తమైనటువంటి నాటకాలు తెలుగు జాతి, ముఖ్యంగా పద్య నాటకాలుగా మనకి ఎంతో ప్రజాదరణ, మనదంటూ సొంతమైనటువంటి నాటకం తెలుగులో పద్య నాటకం. అలాంటి పద్య నాటకాలు రాసినటువంటి మహానుభావులు మనకి ఎందరో ఉన్నారు. అలాంటి 100 ఏళ్లలో వచ్చినటువంటి మనకి 1880లో మొట్టమొదటిసారిగా తెలుగు నాటకం ప్రారంభమైతే ఆ తర్వాత 2020 దాకా మనకి ఎలాంటి గొప్ప నాటకాలు వచ్చినాయి అని చెప్పి ఏరి కూర్చి 100 నాటకాలు మేము 6 సంకలనాలుగా ప్రచురించడం జరిగింది. ఈ కేవలం మేము నాటకాలని అంటే కాదు, సామాజిక జీవితం ఆ నాటకాల ద్వారా 100 ఏళ్ల క్రితం మన సామాజిక జీవితం ఎలా ఉంది, అప్పుడున్న స్త్రీల జీవితం ఎలా ఉంది, అప్పుడున్న పేదవాడి జీవితం ఎలా ఉంది. ఇందులో పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారు రాసినటువంటి వృద్ధ వివాహం అనేటటువంటి నాటకం. ఆ రోజు ముక్కుపచ్చలారని పసివాళ్ళని ఏ విధంగా పెళ్లిళ్ళు చేసుకుని 60-70 ఏళ్ల వృద్ధులు రాసి రంపాన పెట్టి వాళ్ళని ఏ విధంగా చేసేవాళ్ళు, వాళ్ళని విధవలన చేసి వాళ్ళకి సాంఘిక జీవితం లేకుండా, విద్య లేకుండా, చదివితే గనక చదువుకున్నటువంటి ఒక స్త్రీ భర్త ఉంటే ఆ చదువు వలన ఆ భర్త చనిపోతాడు, వైధవ్యం ప్రాప్తిస్తుంది అనేటటువంటి దుష్ప్రచారాలు కూడా ఆ కాలంలో చేసేవాళ్ళు. అలాంటి స్త్రీల దురవస్థల గురించి గొప్ప గొప్ప నాటకాలు మల్లాది అవధాని గారు లాంటి వాళ్ళు స్త్రీకి ఆస్తి ఎక్కువ ఉండాలి అని చెప్పి రాసినటువంటి వ్యక్తి మల్లాది అవధాని గారు. ఇలా సాంఘిక సమస్యల గురించి అనేక మంది రచయితలు గొప్పగా మనకు నాటక సాహిత్యాన్ని అందించారు. ఇవన్నీ భవిష్యత్ తరాల వాళ్ళు తెలుసుకోవాలి, స్ఫూర్తి పొందాలి. మనదైనటువంటి నాటకాన్ని అటు పండితులు పామరులకు కూడా రంజింపజేసేలాగా సాంఘిక జీవితం పట్ల ఒక అవగాహన, మానవీయ విలువల పట్ల వారికి ఒక ప్రత్యేకమైనటువంటి అవగాహన కలిగించాలి, ఒక సంస్కారాన్ని ఇవ్వాలి, సంస్కృతి సంప్రదాయాల పట్ల తెలుగు జాతిని పునర్జీవింపజేయాలి అనేటటువంటి లక్ష్యంతో నాటి నుంచి నేటి వరకు కూడా నాటక రంగం ఎంతో కృషి చేస్తున్నది. అందుకని ప్రత్యేకంగా ఆ నాటక సాహిత్యం విస్మరించబడకూడదు. గతంలో వచ్చినటువంటి అత్యద్భుతమైనటువంటి నాటకాలన్నీ కూడా ఈ తరం కూడా తెలుసుకోవాలి, స్ఫూర్తి పొందాలి, నాటక కళని సజీవంగా ఉంచుకోవాలి. ఇతర దేశాల్లో లేక ఇంగ్లాండ్లో అయితే నాటకం మౌస్ ట్రాప్ అగాథా క్రిస్టీ రాసింది. ఎలిజబెత్ గారి పుట్టినరోజు సందర్భంగా, ఆవిడ మహా నవల రచయిత. అలాంటి ఆవిడ్ని నా పుట్టినరోజు కోసం ఒక నాటకం రాసిమ్మని అడిగితే మౌస్ ట్రాప్ రాసిచ్చింది, ఒకే ఒక నాటకం. అది ఇప్పటికీ కూడా సంవత్సరాల తరబడి ఒకే థియేటర్లో కొన్ని వేల ప్రదర్శనలో టికెట్ డ్రామాగా ప్రదర్శించబడుతూ ఉన్నది. అంటే నాటకం పట్ల ఆ దేశానికి, ఆ ప్రజలకు ఉన్నటువంటి గౌరవం ఏమిటో దానివల్ల మనకు తెలుస్తుంది. ఇప్పటికీ ఆ నాటకం ప్రదర్శించబడుతుంది. లండన్ వెళ్ళినటువంటి ప్రతి వ్యక్తి, తెలిసిన వాళ్ళు తప్పనిసరిగా ఆ నాటకాన్ని చూసి గాని రారు, అనుభూతి చెంది గాని రారు. అలాంటి నాటకాలని, షేక్స్పియర్ నాటకాలు కూడా లండన్లో ఇప్పటికీ ఎప్పటి నాటకాలు ప్రదర్శించబడుతూ, కేవలం కట్టలు లాగేటటువంటి వ్యక్తి షేక్స్పియర్, అతను ఒక నాటక రచయిత అయ్యి ఇవాళ ప్రపంచంలో గొప్ప నాటక రచయితగా మనకు మిగిలిపోయారు. అలాంటి రచయితలు గురించి పొందినటువంటి స్ఫూర్తి మనకు తెలుసు. కాబట్టి ప్రత్యేకంగా మేము ఈ నాటక సంపద, అక్కినేని నాగేశ్వరరావు గారు, మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు రాసినటువంటి నాటక రంగ మీద, ఆయన మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు అందరికీ తెలిసే ఉంటారు. ఆయన మహా గొప్ప నటుడు, స్వాతంత్ర సమరయోధుడు, ప్రజానాట్య మండలి కళాకారుడు. ఆయన నాటక రంగం గురించి మూడు ఉద్గ్రంథాలు రాసి తెలుగు నాటకం మీద, వాటిలో ఒకటి అక్కినేని నాగేశ్వరరావు గారికి అంకితం ఇచ్చారు. అంకితం ఇచ్చినప్పుడు నాగేశ్వరరావు గారు ఫోర్వర్డ్ రాస్తూ, ఇలాంటి సాహిత్యం, ఇలాంటి గ్రంథాలు ప్రచురించబడాలి, ఎందుకంటే భవిష్యత్ తరాలకి మన జాతి గురించి, మన సంస్కృతి గురించి తెలియజెప్పాలి, మన ఔన్నత్యాన్ని తెలియజెప్పాలి అంటే ఇలాంటి పుస్తకాలు రాయబడాలంటూ ఆయన కీర్తించి, ఇవన్నీ ఒక గొప్ప ట్రెజర్, సంపద లాంటిది జాతికి అని చెప్పి కూడా అక్కినేని నాగేశ్వరరావు గారు పేర్కొన్నారు. కాబట్టి ఇది నాటకం అంటే వేరే ఒక పుస్తకం కాదు, నాటకం అంటే కళాకారులు వేసే చిందులు కాదు. ఇది మన సాంఘిక జీవితం, మన సంస్కృతి, మన సంప్రదాయాలు, మన ఔన్నత్యం, మన జాతి పురోగతికి సంబంధించినటువంటి అంశంగా దీన్ని నాటకం గుర్తించబడాలని చెప్పి మేమందరం ప్రత్యేకంగా నాటకరంగ మిత్రులు అందరం కలిసి ఈ సంవత్సరం నుంచే నాటక సాహిత్యం కోసం ప్రత్యేకమైనటువంటి స్టాల్ని ఏర్పాటు చేయడం జరిగింది.
Thank you, sir. Thank you very much. చాలా బాగా చెప్పారు. Very valuable.